గుంటూరు నుంచి రాజధాని ప్రాంతాన్ని కలిపే ముఖ్యమైన రహదారి అది. అలాంటి రహదారి గుంతలమయం కావటం వాహనదారులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోంది. కూటమి ప్రభుత్వం రాగానే రోడ్లకు మరమ్మతులు చేసినా ఇటీవల వర్షాలకు అవి మళ్లీ పాడయ్యాయి. వీలైనంత త్వరగా రోడ్లు బాగు చేసి అవస్థలు తప్పించాలని స్థానికులు కోరుతున్నారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాజధానితో పాటు రహదారులకు మంచి రోజులొచ్చాయి. అమరావతి నిర్మాణం తిరిగి ప్రారంభమైంది. వైసీపీ హయాంలో రోడ్ల నిర్వహణ గాలి కుదిలేయడంతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడ్డారు. కూటమి సర్కార్ రాగానే గోతులమయమైన రహదారుల్ని బాగుచేశారు. అవసరమైన చోట కొత్త రోడ్లు వేశారు. గుంటూరు జిల్లా కేంద్రం నుంచి రాజధానికి వెళ్లే రహదారిలో కూడా గుంతలు పూడ్చారు. అయితే అమరావతి నిర్మాణ పనులు ప్రారంభం కావడం, వాహనాల రద్దీ పెరగడం, ఇటీవల వరుసగా వర్షాలు పడుతుండటంతో రహదారి మళ్లీ పాడైంది. తాడికొండ నుంచి తుళ్లూరు వరకు గజానికో గుంత అన్నట్లు రోడ్డు పరిస్థితి తయారైంది. కొన్ని గుంతలు మరీ పెద్దవిగా ఉంటూ ప్రమాదాలకు కారణమవుతున్నాయి. చీకటి పడ్డాక ఈ మార్గంలో రావాలంటే వాహనదారులు భయపడే పరిస్థితి నెలకొంది. అమరావతిలో నిర్మాణ పనులు, మౌలిక వసతుల కల్పన విషయంలో వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న ప్రభుత్వం అక్కడికి వెళ్లే అనుసంధాన రహదారి విషయంలో చొరవ చూపాలని ప్రజలు కోరుతున్నారు.
రోడ్డు బాగా అంతా గుతలు గుతలుగా గతులుగా ప్రయాణం కూడా కొంచెం ఇబ్బందిగానే ఉండిద్ది. ఫ్యామిలీతో వెళ్ళాలన్నా కొంచెం రిస్క్ గానే ఉండిద్ది. ఎంత టైం అనేది ఉంది, పావు గంటలు వెళ్ళాల్సింది కూడా అరగంట పైనే పట్టిద్ది. సౌకర్యంగా మటుకు లేదు ప్రయాణం. ముసలోళ్ళకి మరీ ఇబ్బంది పడతారు. బస్సుల్లో కూర్చున్నా కానీ ఇబ్బంది అవుద్ది.
అంటే రోడ్లు అంటే ఇప్పుడు వర్షాలు పడటం వల్ల నీళ్లు నిలిచిపోవడం వల్ల రోడ్లు బాగా పాడైపోతాయి సార్. ఆ నీళ్లు నిలవకుండా చేస్తే రోడ్లు కూడా బాగుంటాయి. ఆ ఆటో కంటే బేరింగ్లు పోతున్నాయి సార్ మాకు. ఈ గోతుల వల్ల కొంచెం బేరింగ్లు దెబ్బతింటున్నాయి. దానివల్ల కొంచెం బాబు గారు శ్రద్ధ చూపించి రోడ్లు పట్టించుకుంటే ఇంకా బాగుంటుంది సార్.
ఈ రోడ్డు గత ప్రభుత్వంలో ఇట్లానే గుంతలు గుంతలుగా ఉండింది. కానీ వచ్చిన తర్వాత కొంత రెక్టిఫై అయింది, మళ్ళీ రిపీటెడ్ ప్రాబ్లం అయింది. ఈ విధంగా అవటానికి మేము అనుకోవటం రాజధానికి సంబంధించినటువంటి ఇప్పుడు కన్స్ట్రక్షన్ సంబంధించిన వెహికల్స్ ఎక్కువగా హెవీ వెహికల్స్ తిరగడం వల్ల కానీ, లేదంటే ఈ వర్షాలకు కానీ మళ్ళీ గుంతలు పడినట్టున్నాయి. ఏమన్నా మళ్ళీ అది కూడా కొంచెం ప్యాచ్ వర్క్ చేస్తే కొంచెం బాగుంటుందేమోనని ఆశిస్తున్నాం.
అదే అండి, ఒక నెల ఒక 20 రోజుల నుంచి కొంచెం ఇబ్బందిగా ఉంది. అంతకుముందు బాగానే ఉంది. వర్షాలు ఎక్కువ వలన ఈ లోడు బోలు తిరుగుతున్నాయి కదా లారీలు, దానివల్ల రోడ్డు ఆగమైంది, మళ్ళీ పోతారు. కొంచెం పర్లేదు, ఏదైనా వర్షం పడ్డప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంది.
రాజధానిలో వేల కోట్ల రూపాయలతో పనులు జరుగుతుంటే ఇక్కడి ప్రజలకు సరైన రహదారి లేక ఇబ్బంది పడ్డం ఏమిటంటూ తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ అసెంబ్లీలో ప్రశ్నించారు. రోడ్లు, భవనాల శాఖ లేదా సీఆర్డీఏ స్పందించి రహదారులు బాగు చేయాలని కోరారు.
నా నియోజకవర్గంలో ముఖ్యంగా రాజధానికి రావటానికి గుంటూరు నుంచి ముఖ్యమైన రోడ్డు తాడికొండ మీదుగా తుళ్ళూరు సెక్రటేరియట్కి వచ్చే రహదారి అధ్యక్ష చాలా అధ్వాన స్థితిలో ఉంది. ముఖ్యంగా సెక్రటేరియట్కి మనం రావాలన్నా, అసెంబ్లీకి రావాలన్నా ఎమ్మెల్యేలు అందరూ నన్ను అడుగుతున్నారు. రాజధానికి వచ్చే రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉంది. దానికి ముఖ్యమైన కారణం అధ్యక్ష, రాజధానిలో నిర్మాణ పనులు జరగడం చేత వందలాది ట్రాక్టర్లు, జేసీబీలు అలాగే అన్ని వాహనాలు నడవటం చేత ఇటీవల కురిసిన వర్షాలకి చాలా ఇబ్బందులు పడుతున్నారు. నడిచే పరిస్థితి కూడా లేదు అధ్యక్ష. దయచేసి అది సిఆర్డీఏ ద్వారా చేస్తారా, ఆర్ఎండ్బి ద్వారా చేస్తారో తెలియదు, కానీ ఖచ్చితంగా మరమ్మతులు చేయాలి. మరమ్మతులు కాదు సార్, నూతనంగా రోడ్లు నిర్మించాలి. ఎందుకంటే సిఆర్డీఏకి వేలాది వాహనాల ద్వారా మెటీరియల్ సరఫరా అవుతుంది. శరవేగంతో రాజధాని నిర్మాణం జరుగుతోంది. ఈ నిర్మాణంలో భాగంగా అనేక రోడ్లు పాడైపోతున్నాయి నా నియోజకవర్గంలో. ఆ రోడ్లని నిర్మాణాన్ని చేపట్టవలసిందిగా తమ ద్వారా మంత్రివర్యులు కోరుతున్నాను.
ప్రధానమైన రహదారి కావడంతో అధికారులు వెంటనే స్పందించి మరమ్మతులు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు. లేకుంటే గోతుల రహదారిలో మరిన్ని ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉందని వాహనదారులు చెప్తున్నారు.